వైశ్య భవన్లో జరిగిన మెగా మెడికల్ క్యాంప్ వైశ్య సేవా కేంద్రం కరీంనగర్లోని వైశ్య సంఘాల ఆధ్వర్యంలో హైదరాబాద్లోని అగస్త్య హాస్పిటల్ వారు నిర్వహించడం జరిగింది. ఇందులో 8 రకాల 8 శాఖలకు సంబంధించిన డాక్టర్లు వచ్చారు, వివిధ విభాగాలకు చెందిన వాళ్ళు. ఈ డాక్టర్లు టెస్టులతో పాటు వచ్చిన వారందరికీ blood test, sugar test, BP checkup, తర్వాత ఎక్స్రే, ఈసీజీ, 2D echo, తర్వాత బిఎండి, ఇవన్నీ కూడా అగస్త్య హాస్పిటల్ వారు ఉచితంగా అందించారు. నాకు తెలిసి దాదాపు సుమారుగా ఒక్కొక్కరికి 3000 నుంచి 4000 రూపాయల టెస్టులు ఉచితంగా పొందారు ఈరోజు. ఈ సందర్భంగా వైశ్య సంఘాల తరఫున, వైశ్య సేవా కేంద్రం తరఫున అగస్త్య హాస్పిటల్ వారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, అగస్త్య హాస్పిటల్. ఈరోజు వైశ్య సేవా కేంద్రం మరియు అగస్త్య హాస్పిటల్ సంయుక్తంగా mega health camp Karimnagar Gandhi Bhavan road, Gandhi road, కరీంనగర్లో నిర్వహించడం జరిగింది. ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉందో, సూపర్ స్పెషాలిటీ మరియు speciality, super speciality gastroenterology, cardiology, neurology, orthopedics, general medicine and gynecology and physiotherapy department సంబంధించిన పలు విభాగాలకు సంబంధించిన డాక్టర్లు రావడం జరిగింది. 50 మంది వైద్య బృందం ఇక్కడికి రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే కరీంనగర్ వాసులు మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళు పరీక్షలు చేయించుకోలేక, సూపర్ స్పెషాలిటీ కన్సల్టేషన్లు పొందలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి తగు సేవలు అందించడానికి మరియు పెద్ద పెద్ద ఏదన్నా తెలుసుకోలేని వ్యాధుల గురించి వాళ్ళు తెలుసుకోలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళ గురించి వాళ్లకు సేవ చేయాలన్న ఉద్దేశంతో వైశ్య సేవా కేంద్రం వాళ్ళతోటి వాళ్ళ ఆధ్వర్యంలో సంయుక్తంగా ఈ మెగా క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ మెగా క్యాంపు ఫస్ట్ నిర్వహించినప్పుడు గత వారం రోజులుగా ఉన్న వర్షాల కారణంగా ఏమో ఇంత వస్తుందేమో రాదేమో అనుకున్నాము. బట్ మా ఒక ఉద్దేశం ఏదైతే అంటే ఈ తరగతి వాళ్ళకి సేవ ఇవ్వాలన్న ఉద్దేశం సత్ఫలితాన్ని ఇచ్చిందని మేము సగర్వంగా చెప్తున్నాం, చాలా సంతోషిస్తున్నాం కూడా. మేమే 200 300 వస్తాయి కావచ్చు అనుకున్నాం, but more than 600 almost ఇంకా రిజిస్ట్రేషన్ ఇంకా జరుగుతూనే ఉన్నాయి, 650 రన్నింగ్ అంటున్నారు. సో ఇంత సత్ఫలితాన్ని ఇవ్వడం చాలా సంతోషం ఇస్తుంది. ముఖ్యంగా వైశ్య సేవా కేంద్ర సంఘం వాళ్ళకి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.